రైతులకు ప్రభుత్వం న్యాయం చేస్తుందని AvanigaddaMLA మండలి BuddhaPrasad అన్నారు. ChallapalliPACS కార్యాలయంలో రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. మొంథా తుఫాను ప్రభావానికి పడిపోయిన చేలు మాత్రమే కాకుండా నిలబడి ఉన్న చేలల్లో కూడా దిగుబడి తగ్గే అంశాన్ని డిప్యూటీ సీఎం కొణిదెల PawanKalyan, మంత్రి అచ్చెన్నాయుడు దృష్టికి తీసుకెళ్లినట్లు ఆయన చెప్పారు. కోతల సమయంలో తుఫాన్లు, వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచనల నేపథ్యంలో రైతులెవరూ అధైర్యపడవద్దని ఎమ్మెల్యే భరోసా కల్పించారు.
మేలు చేసేలాగా చేశాం. ఎందుకంటే మన గత ప్రభుత్వంలో ఏం జరిగింది మీ అందరికీ తెలియంది కాదు. ఆ రోజున ఇలాగే వర్షం పడితే ధాన్యం, మొక్కజొన్న ఇవన్నీ తడిచిపోతే ముందు మీరు ఆఫ్లైన్లో మీరు అన్నీ తోలండి, తర్వాత మేము ఆన్లైన్ చేస్తామని చెప్పి చివరికి ఆన్లైన్ చేయకపోవడంతో చాలా నష్టపోయారు రైతాంగం. చాలా చోట్ల పంట వాలిపోయింది, వాలిపోయిందంతా కూడా నష్టం అయిపోయింది. నిలబడ్డాదా కూడా ఇవాళ నష్టం జరిగింది. నిలబడ్డ పొలంలో కూడా నేను చూశాను, చాలా 30 నుంచి 50% వరకు నష్టం జరిగిందని చెప్పని చెబుతున్నారు. ఇది ఒక చాలా బాధాకరమైన పరిస్థితి. ఎందుకంటే పొలం చూస్తే బయట నుంచి చూస్తాను చాలా బ్రహ్మాండంగా ఉన్నట్టు కనపడుతుంది, కానీ లోపల చూస్తే తక్కువ రావటం కానివ్వండి, లేదంటే ఇది నష్టం అధికంగా ఉందని చెప్పి వ్యవసాయ శాస్త్రజ్ఞులు కూడా ధృవీకరించడం జరిగింది. వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు గారితో కూడా మాట్లాడటం జరిగింది. కేవలం పడిపోయింది రాయమని చెప్పి అంటున్నారు, కానీ పడిపోకుండా ఉన్నది కూడా వాళ్ళు చాలా నష్టం జరిగిందంటే ఆయనకు నాకు కూడా తెలుసు, నేను కూడా చూశాను. తప్పనిసరిగా.